సీరియల్ నటుడు చంద్రకాంత్ మరణం సంచలనం రేపుతోంది. నటి పవిత్ర చనిపోయిన కొన్ని రోజులకే చందు ఆత్మహత్య చేసుకోవటం టీవీ ఇండస్ట్రీని షాక్కు గురిచేసింది. ఇద్దరూ కొన్ని రోజులుగా ప్రేమలో ఉన్నట్లు తెలుస్తోంది. ఐదు రోజుల క్రితం కార్ యాక్సిడెంట్లో పవిత్ర జయరాం కన్నుమూశారు. ఆమె మరణం తట్టుకోలేక నిన్న అల్కాపూర్ కాలనీలో ఉరివేసుకుని చనిపోయాడు చంద్రకాంత్. ఇక నటి పవిత్ర యాక్సిడెంట్లో చనిపోవటంతో చందు కుంగిపోయాడని ఆయన భార్య శిల్ప చెప్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఆమెతో ఉన్న ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకున్నాడు చంద్రకాంత్. పవిత్ర చనిపోయాక రెండు రోజులు మనిషి కాలేకపోయాడని, ఇక చనిపోతాను అంటూ ఫ్రెండ్స్ దగ్గర కూడా చెప్తూ వచ్చాడట చందు. ఈ క్రమంలోనే ఇన్స్టాగ్రామ్లో నేనొచ్చేస్తున్నా పవి అంటూ పోస్ట్ పెట్టి నార్సింగ్ పరిధిలోని అల్కాపూర్ కాలనీలో ఉన్న తన ఇంట్లో ఉరివేసుకుని సూసైడ్ చేసుకున్నాడు చందు. టీవీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదాన్ని మిగిల్చాడు.